Right News ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జీవాని. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు సర్వేపల్లి నియోజకవర్గంలో ఇద్దరు బలమైన అభ్యర్థులకు ధీటుగా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి బడుగు బలహీన వర్గాల వెనకబడిన తరగతుల అభివృద్ధి నా లక్ష్యం నినాదం అంటూ ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకువెళ్తున్నటువంటి కోసూరు నారాయణ గౌడ్ గారితో ఉన్నాం. అసలు ఎందుకు ఆయన నామినేషన్ వేయవలసి వచ్చిందో, ప్రజా మద్దతు ఆయనకి ఎంతవరకు ఉంటుందో ఆయన మాటలోని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ చెప్పండి, బడుగు బలహీన వర్గానికి చెందిన మీరు బడుగుల గొంతులు వినిపించడం కోసంగా నామినేషన్ వేశారని చెప్పి మాట్లాడటం జరిగింది. అసలు మీరు నామినేషన్ వేయడానికి గల కారణం ఏంటి? సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీకి ఉండడానికి గల కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. నా పేరు కోసూరు నారాయణ, తోటపల్లి మాజీ సర్పంచ్ని. వాస్తవానికి జీవగాడు అడిగిన దాంట్లో అర్థం ఉంది. ఇంత బలంగా మీరు నిలబడతారని. నాకు బలం బలహీనత, బడుగు బలహీన వర్గాల అండ, వాళ్ళ మనస్ఫూర్తి కనుక్కున్నాను. ప్రతి విలేజ్ తిరిగి కనుక్కొని ఈ నిర్ణయం తీసుకున్నాను. ఏ రోజైనా సరే మన టీపీ గూడు మనం ఎత్తుకోండి, ఒక దళితుడికి ఒక బీసీకి ఎక్కడన్నా ఏ పార్టీ అయినా రెండు పార్టీలు చెప్పండి, ఏమన్నా ఒక మంచి గొప్ప పదవి ఏర్పరిచారా? అణగారిన కులాలు ఓటింగ్ ఈరోజు ఎక్కువ సర్వేపల్లిలో. వీళ్ళకి ఏ రోజైనా న్యాయం చేశారా? మీ కాడికి రావాలి అంటే ఏ రోజు ఎత్తుక్కోవాలి, విలేజ్లో ఎత్తుక్కొని మీ కాడ రావాలి. ఏంది ఇది? మేము ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి మీ కాడికి మేము ఇంకోటి తీసుకురావడం ఏంది? మీ కాడికి మేము రావాలంటే మేము పర్మిషన్ కావాలి వేరే వాళ్ళకి. నేను ఇస్తున్నా, నా కాడికి మీరు వచ్చేదాన్ని. డైరెక్ట్ నారాయణ టు బీసీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు డైరెక్ట్ కోసూరు నారాయణ. నందువల్ల ఈ ధైర్యంతో నిలబడుతున్నా. మీరు ఇచ్చిన ధైర్యమే నాకు.
అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు, అంటే దళిత కులాలకు చెందిన వ్యక్తులే మీకు బలం అంటారా?
వాస్తవం జీవా గారు, నేను ఇన్ని సంవత్సరాలు చూస్తున్నా, ఆ పార్టీ చేసినా ఈ పార్టీ చేసినా ఎంతో బాగుంటున్నా.
సార్.
ఈ రోజు కూడా కోసూరు నారాయణ ఒక రూపాయి ఆశపడ్డా నిరూపించండి. లేదు. నా నియోజకవర్గం నా పంచాయతీలో ఎస్సీ ఎస్టీలు ఎక్కువ. వాళ్ళ కాడ పోయి అత్త మామ అని ఫస్ట్ కాడి నాది నాకు ఫస్ట్ కాడి నుంచి మా నాన్న కాడి నుంచి వచ్చిందే నాకు ఆప్యాయత.
అదే సార్, మీ కుటుంబంలో రాజకీయ మూలాలు బలంగానే ఉన్నాయి. సో రాజకీయ కుటుంబమే
అది అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
కోసూరు నారాయణ గౌడ్ గారు అంటే అందరి వాడు, అన్ని కులాలు అన్ని వర్గాల ప్రజల మద్దతుతో ముందుకు వెళ్తున్న వాడు అంటున్నారు. ఇది ఎలా సాధ్యమైంది మీకు?
ఎలా సాధ్యమైందంటే జనాల్లోకి పోయినా, జనాల్లోకి పోతే ఇలా జరుగుతుందో మనకి ఒక నాయకుడు మనం గెలిపించిన నాయకుడు కాడ పోవాలంటే ఇంకో రకం పోవాల్సి వస్తుంది.
మీ 4 ఇళ్ళు ఉన్నాయి అనుకోండి ఆ ఊళ్ళో. ఈ 4 ఇళ్ళు మీరు కలిసి పోకూడదు ఆయన కాడికి డైరెక్ట్గాను. ఎందుకు పోలేకపోతున్నారు? మీకు అవకాశం ఇవ్వడం లే. 5 సంవత్సరాలకు ఒకసారి వస్తారు, మీకు ఏదో ఇచ్చేస్తారు, మీరు ఓట్లు వేసేస్తారు, గెలిచేసాం, అయిపోయింది ఆడికి. 5 సంవత్సరాల దాకా ఎవరన్నా మీ కాడికి వచ్చారా, మీ ఇళ్ళకి వచ్చారా? నేను వస్తా,
Okay okay okay.
నేను వస్తా, ప్రతి గడప తొక్కుతా. అనగారి కుటుంబాలకి
ఆల్రెడీ తొక్కారని నామినేషన్ వేయక ముందే మీరు చాలా మంది ప్రజల మద్దతును కూడగట్టుకున్నారని కూడా మాకు తెలిసింది. తొలి అడుగు నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. సో ప్రజలతో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఏ విధంగా ఇంటరాక్ట్ కాబోతున్నారు?
ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జనాలకి అందుబాటులో ఉండి, అసలు మామూలుగా మనిషికి కావాల్సింది కూడు, గుడ్డ, విద్య, వైద్యం ప్రతి మనిషికి అవసరమైంది.
Okay, yes.
కానీ ఈ వృద్ధులకి అమౌంట్ ఇస్తున్నారు, రాజకీయాలు ఫస్ట్ స్టాండ్ జరుగుతుంది, అది అన్ని ప్రభుత్వాలు ఇస్తున్నాయి. కానీ వృద్ధులు వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. పిల్లల సమస్యలు, పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఒక కొంతమంది తల్లిదండ్రులు వెళ్ళకపోతే, అయ్యా ఇప్పుడు అన్నం లేదయ్యా అంటే గుండె కరిగిపోయింది జీవా గారు, గుండె కరిగిపోయింది. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మనం కూడి పెట్టలేకపోతున్నామే,
ఎటుపోతుంది సమాజం?
ఎట్టపోతుంది సమాజం? అవసరమా కదా?
ఆవేదన.
ఆవేదన మొదలుపెట్టింది. అప్పుడు స్టార్ట్ చేసేది నేను ప్రజల్లోకి పోవాలంటే ఈ విధంగా పోవాలి. నేను డిసైడ్ అయిపోయినా, తిరిగా ప్రతి ఊరు తిరిగా కనుక్కున్నా, పేదవాళ్ళు కౌలుచుకుంటున్నారు, నాన్న ఇదిగాని చేసేవాడిని మేము జీవితం బాగుంటాయి నాన్న, ఇంకో 10 సంవత్సరాలు బతుకుతానని మేము అన్నారు. ఈ నానాదాన్ని దిగిన
అంటే వృద్ధుల్ని ప్రత్యేకంగా ఆదరించాలనేది మీ లక్ష్యమా?
వృద్ధుల్ని మెయిన్ మన జన్మనిచ్చిన తల్లిదండ్రులు మన బిడ్డగా ఆమెకి ఏం చేయగలిగాం వాళ్ళకి మనం? ప్రతి ఒక్కరు ఆరోగ్యం బాగాలేకుండా వస్తుంది. ఈ అన్నం పరిస్థితుల్లో వండుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ వండుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకి మనం ఆదరించి వాళ్ళకి అన్నం పెట్టగలిగితే ఈరోజు మనం గొప్పగా జనాల్లో పోతామని నిర్ణయించుకున్నాం. ఆ స్ఫూర్తి.
ప్రధాన పార్టీలకు కూడా నామినేషన్కి వెళ్లే సమయంలో కొంతమంది జన సమీకరణ చేయడంలోనికి తంటాలు పడుతున్న ఈ సందర్భంలో నామినేషన్ వేయడానికి మీరు ఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని వందల మంది మిమ్మల్ని అనుసరించారని చెప్పి తెలిసింది. వీళ్ళందరూ ఎలా డబ్బు పెట్టుకున్నారా ఏంటి?
జీవా గారు, డబ్బు పెట్టుకునేదానికి స్తోమత కాదు లేదు.
ఇంత అభిమానంతో వచ్చారు వాళ్ళంతాను.
కేవలం నేను జనాల్లో తిరిగా ప్రతి ఒక్కరు అన్నా ఈ మాట చెప్పామన్నా మాకు, మేము నిలబడతాం, మేము నిలబడతామని ముందుకు వచ్చారు. వాళ్ళే ఫోన్ చేసి మేము వస్తున్నామన్నా అని చెప్పి అన్ని విలేజ్ల నుంచి ఫోన్ చేసి వచ్చారు. దీంట్లో నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు, నా బలమైన నా స్నేహితులు ఉన్నారు. వాస్తవంగా చూసింటారు చూడండి, నా స్నేహితులు, నా బంధువులు, నన్ను ఆదరించిన ఎస్సీ ఎస్టీ కులాలు చూడండి, మొత్తం వాళ్ళే.
ఓకే, అదే అదే మీరు ఒక బీసీ నాయకులు, గౌడ కులానికి చెందిన వ్యక్తి. అయితే మీకు ఎస్సీ ఎస్టీల పీపుల్స్ కూడా మీకు ఎక్కువ మంది ప్రజల మద్దతు ఉంది. ఇది ఎలా సాధ్యమైంది?
నేను మా పంచాయతీలో ఎత్తుకోండి, మా పంచాయతీ ఉంది కదా, ఈ పంచాయతీల్లో అప్పుడు బాగా తిరిగిపోండి.
పంచాయతీ కాదండి, మండల వ్యాప్తంగా నేను గమనిస్తూ ఉంటాను, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చూస్తూ ఉంటే కోసూరు నారాయణ గౌడ్ అంటే ఒక బ్రాండ్, ఆయన వెనక అనేక మంది వెళ్తూ ఉంటారు. ఇది ఎలా సాధ్యమైంది?
అంటే నేను చెప్పేది మీరు ఫస్ట్ ఆట అంటే పంచాయతీ సర్పంచ్ చేశా కదా, ఈ ఎస్సీ ఎస్టీలు అందరూ అభిమానం పొందా, వాళ్ళలోంచి అందరూ బంధువులు ఉన్నారు. ఇది నియోజకవర్గంలో ఇది మీరు గమనించాల్సింది.
ఓకే ఓకే.
వాళ్ళ బంధువులు ఉన్నారు. వాళ్ళ మ్యారేజ్ అయిపోయినప్పుడు వాళ్ళు నాకు పరిచయం కావడం, అన్న మా ఇళ్ళలోకి వచ్చి నువ్వు ఇంత ఆనందంగా ఉంటావు అన్న అని చెప్పి వాళ్ళు నమస్కారం పెడుతుంటే ఆ పొందిన ఆనందం 100 కోట్లు ఇస్తే వస్తుందా? వాస్తవా కదా?
అదే మీ బలం అంటారా?
అదే నా బలము. ఈరోజు ప్రతి ఊరికి నేను పోగలిగానంటే ఈ తోటపల్లి పంచాయతీ నుంచి ఇచ్చిన బంధువులు వాళ్ళ వలన ఎక్కువ గెలిచాను నేను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజెంట్ మంత్రిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కంటెస్టింగ్ పోటీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి అపార అనుభవం ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. సో అలాంటి పెద్ద వ్యక్తులను తట్టుకొని పోటీలో ఎలా నిలబడగలుగుతారు నారాయణ గౌడ్ గారు మీరు?
పోటీ అనేది గెలుపు ఓటమి అనేది ఇప్పుడు వాళ్ళిద్దరు నిలబడరు, ఒకరే గెలుస్తారు, ఒకరే గెలుస్తారు. దాంట్లో నేను ఒకటి అవుతాను, నాకేమవుద్ది
<laughs>
దాంట్లో ఒకరిని అవుతా, అంతేకాని ఇంకేం కాదు కదా. జనాల్లో తిరగగలనప్పుడు నాకు ప్రతి ఊరు పరిచయం ఉంటుంది, అప్పుడు నేను జనాల్లోకి పోతాను, నేను అనుకున్న సాధిస్తా. ఏది గెలిచిన పడవ కాదు, నేను అనుకున్నది ప్రతి విలేజ్లో సాధ్యమైన వరకు తల్లిదండ్రులకి సేవ చేస్తా. ఇది ముడుకు వాస్తవం.
Very good. మీ లక్ష్యం అయితే బాగుంది. అయితే నేను సాధిస్తాను అంటున్నారు, ఇది ఆత్మవిశ్వాసమా అతి విశ్వాసమా?
కాదండి, అనుకుందాం మనం. మన నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 70% ఉన్నారు. వాస్తవా కదా? తలరాతరా మార్చాలనుకుంటే మార్చేస్తారండి, మీరు అనుకుంటారు.
కొంతమంది రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కూడా మీ వెనక ఉండారు అనేది ఒక టాకు, ఇది ఎంతవరకు నిజం?
అది ఒక ఆత్మవిశ్వాసంతో వాళ్ళు కూడా తిరిగింది. ఆ రెడ్డి గారు పాదాభివందనాలు. ఈరోజు సపోర్ట్ చేసి నన్ను నిలబెట్టింది వాళ్ళే. ఏమని, నీకింత ఆదరణ ఉంది, నువ్వు దిగు, ఏమవుతుంది? ఆ రోజు indipendet వేసావు సర్పంచ్గా, 650 ఓట్లలో 89 ఓట్లు మెజార్టీ గెలిచిన నువ్వే.
ఆదరణ చూసుకో, ఏయ్ అయిన వరకు అవుతుంది, 4 కోట్లు వస్తే ఏమవుద్ది అని ధైర్యంగా ఇచ్చింది వాళ్ళే మహానుభావులు. ఈరోజు నేను ఏ విధంగా ఉన్నానంటే ఆయనే.
Okay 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 sir. ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో మీకు సత్సంబంధాలు ఉండేవి ఒకప్పుడు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కూడా మీకు సత్సంబంధాలు ఉండేవి ఒకప్పుడు. నిన్న మొన్నటి వరకు జనసేన పార్టీలో ఒక క్రియాశీలకంగా ముందుకు వెళ్ళారు. సో అన్ని పార్టీలో ఉన్నటువంటి ఓటర్లందరినీ ప్రభావితం చేసుకుని మీ వైపు తిప్పుకోబోతున్నారా?
అంటే మీకు అర్థం ఇప్పుడు అడిగబెట్టింది. రెండు వర్గాల్లో నేను పనిచేసిన వాడిని, మూడు వర్గాలు అందరూ ఇప్పుడు దిగి దీంట్లో అంటే రెండు వర్గాల్లో ఉన్నా కానీ గమ్మైపోయినా ఏందబ్బా ఈ రాజకీయాలు, డబ్బులు గమ్ములు పోతున్నారు, ఏంది ఇది, ఎందుకు ఈ రాజకీయం అనుకున్న స్టేజ్లో పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు పిచ్చి అభిమానం, వాళ్ళ వంశం అంటే ఫస్ట్ కాడి నుంచి.
మూడు వర్గాల్లో
అందుకని నేనేం చేశానంటే ఆయన జన్మదినానికి మా షాప్ తరఫున శుభాకాంక్షలు చేసుకున్నాను. దానికి నాయకులు వచ్చేస్తారు. నాకు నాయకులు వచ్చి, అన్నా నువ్వు అర్పణ చేసి ఉన్నావు, మండలం పెద్దగా ఉండాలన్నా నువ్వు, మా కోరికన్నా మమ్మల్ని నడిపించాలన్న మండలంలో అంటే నాకు ఆనందం వేసింది. ఎవరికన్నా రూపాయలు తీసుకోవడం కాదు, ఏ పార్టీలు అన్ని చేసి సేవ చేసినా కానీ ఎవరికి లబ్ధి పొందిన కాదు, ఎవరిని చూసి నాకు భయం లేదు.
చేతులు ఇవ్వడమే తెలుసు కానీ ఒకరిని ఆశించే తెలియదు.
ఇది జీవా గారు ఈ ఆశ్రమం వేసుకున్నారంటే కారణం ఇదే, వాస్తవం చెప్తున్నా, కారణం ఇదే. ఈరోజు రాజకీయం చేయాలంటే డబ్బులు లేకపోతే చేయలేం, అలాంటిది ఓటు ద్వారా చేయగలను అని నమ్మకం వచ్చింది. ఆ నమ్మకంతో దిగిన, మొత్తం తిరిగిన సర్వేపల్లి మొత్తం నా బంధువులు ఎక్కువ ఉన్నారు, నాకు ఎస్టీ మా ఊరు ఎస్సీ ఎస్టీ బంధువులు ఎక్కువ ఉన్నారు, మొత్తం గ్యాదర్ చేసిన వాళ్ళ నుంచి స్ఫూర్తి, నా ధైర్యం.
అదే మీ పోటీకి కారణం.
నాకు ఫోన్ చేసి ఎంతమంది జనం వచ్చారంటే మీరు ఆలోచించండి, ఒక సామాన్య వ్యక్తిని నేను, ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తిని నేను, ఇంతమంది జనం వచ్చారంటే ఆలోచించండి. ఊరు ఊరు అన్నది ఏందిరా నీ నమ్మకం, ఇద్దరి మధ్యలో పోతున్నావు ఏందిరా నీ నమ్మకం అంటే నేను ఒకటే చెప్పిన, నా నమ్మకం నా ప్రజలు.
సో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ పీపుల్, కొంతమంది రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు అందరినీ వర్కౌట్ చేసుకొని మీరు నామినేషన్ వేయడం జరిగిందని మాకు తెలుసు. ఇంతకీ నారాయణ గౌడ్ గారు ప్రజాక్షేత్రంలోకి బలంగా ముందుకు వెళితే ఏ పార్టీకి ఎఫెక్ట్ తగిలే అవకాశం ఉంది, ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది?
అంటే రెండు పార్టీలకి ఉంది మామూలుగా ఎత్తుకుంటే. ఎక్కువగా లాస్ అయ్యేది మటుకు మా జనసేన పిల్లకాయలు నాకు వేస్తారు కాబట్టి దానికి ఇబ్బంది పడతారు, మా కూటమిలో ఇబ్బంది పడతారు.
కొంతమంది జాతీయ పార్టీకి చెందిన వ్యక్తులు కూడా రాజీనామా చేసేసి మిమ్మల్ని అనుసరించారని చెప్పి తెలుస్తుంది, నిజమేనా?
ఆలోచించారు, ఫోన్లు వచ్చి మేము చేస్తాం నీకు, నిన్నే వచ్చింది నిలబడండి మా పక్క అంటే నేను ఒకటే చెప్పిన, నేను నా ముక్కుసూటిగా పోయేవాడిని. మీరు నాకు ఇప్పుడు ఏం చేసినట్టు నాకు నువ్వు చేయరా, రేపు చేయరు నాకు. ఈరోజు నువ్వు మీరు చేశారు అతనికి, నాకు ఇస్తాను అంటున్నారు, రేపు చేయరు మీరా. అందుకనే పార్టీని నమ్మలేను నేను. నా స్వయంగా ఈరోజు దేనికి నిలబడ్డానంటే, నా స్వయంగా నిలబడ్డప్పుడు నా కాడికి నా మిత్రులందరూ రాగలరు. రెండు పార్టీల నుంచి కూడా సొంతంగా నిలబడ్డాడు మా అన్న అని చెప్పి రాగలరు. అదే పార్టీ తరఫున పోతే రారు.
మాకు మరొక విషయం కూడా తెలిసింది సార్, ప్రజాక్షేత్రంలో మీరు వెళ్తున్నప్పుడు ఇదిగో మా ఇంటిలో 5 ఓట్లు ఉన్నాయి, ఈ 5 ఓట్లలో మీకు 3 ఓట్లు వేస్తాం, కొన్ని ఓట్లు మాకు ఇష్టమైన పార్టీకి వేసుకుంటాం అని కూడా మీతో మాట్లాడుతున్నారని చెప్పి తెలిసింది, నిజమేనా?
నిజమే సార్. ఇప్పుడు గౌడ సామాజిక నిలబడ్డాను నేను, నాకు అందరం ఇష్టం కాబట్టి బడుగు బలహీన వర్గాల్లో నేను నిలబడాలని నిర్ణయించుకున్నా. కానీ ఇది ఏంటంటే నేను గౌడు కాబట్టి మా గౌళ్ళందరూ ఏమన్నారంటే ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలో ఉన్నారు, రెండు పార్టీలు ఉన్నారు.
ఎస్.
వాళ్ళు ఏమంటున్నారంటే, ఒరే ఇంత ధైర్యం చేసి నిలబడుతున్నావు, నీకు 2 ఓట్లు మేము వీకిపోతే ఈ గౌడు కులంలో మేము పుట్టినట్టు అర్థం కాదురా అన్నారు. ఆడ ప్లస్ అయింది నాకు.
సెంటిమెంట్ పాలిటిక్స్ చేస్తున్నారా మొత్తానికి మీరు?
సార్ నేను సెంటిమెంట్ పాలిటిక్స్ కాదు ఇది. చూడండి, ఆ రోజు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు గౌడు
దరిదాపుగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి బీసీ కాలంలో ప్రతి దళిత వాళ్ళలో కూడా ఇదే మాట అండర్ గ్రౌండ్ లో వినిపిస్తుంది. నారాయణ గౌడ్ ఒకరికి అన్యాయం చేయని వ్యక్తి, మన ఇంటికి వచ్చి మన సాటి మనిషి మనం ఓటు అభ్యర్థిస్తున్నాడు కాబట్టి ప్రతి ఇంటిలో కూడా ఒక ఓటు కానీ 2 ఓట్లు కానీ ఆయనకి వేస్తామని ఒక మాట వస్తుంది. ఇది పెద్ద ప్రభావం చూపించే అవకాశం ఉంది రానున్న రోజుల్లో. ఇది ఎలా సాధ్యమైంది మీకు?
ఎలా సాధ్యమైందంటే గ్రౌండ్ వర్క్ చేశా. ఫస్ట్ అడుక్కున్నా అందరిని, డైరెక్ట్గా పోయి నేనే తీసుకోవడం కాదు, పోయి అందరిని అడుక్కున్నా, ఇది ఇలా నిలబడాలనుకుంటున్నాను, మనకి ఎస్సీ ఎస్టీలు బీసీలకి ఎక్కడ మనకి విలువ లేదు, దానికని దీన్ని చేద్దామని నేను నిర్ణయించుకున్నాను, అందుకని మీరు సహాయం చేస్తాను సార్.
గౌరవం లేదంటారా?
వాళ్ళు ఇంత ధైర్యంగా నువ్వు నిలబడ్డప్పుడు మేము ఒకటి పోతే దీని సార్థకం లేదు అని చెప్పి చెప్పినోడు నాకు. ఆ ధైర్యం ఈరోజు నాకు ముందుకు తీసుకుపోయింది. కేవలం ఓటు పరంగానే చూపించాలని నేను నిర్ణయించుకున్నా, అదే జరగచ్చేమో, ఏమో చెప్పలేము. ఎస్సీ ఎస్టీ బీసీలు కలిసి మన కులం వాళ్ళని మనం గెలిపించుకుందామని నిర్ణయం చేసుకుంటే అందరూ అంబానిస్తారంటే 70% ఉన్న ఈ సర్వేపల్లిలో ఎమ్మెల్యేలు కావచ్చు. దేవా వాస్తవం దేవా ఇది.
<laughs> ఓకే ఓకే ఓకే.
ఆ రోజు నేను అనుకున్నానా?